Welcome to Azad News. Nizamabad జిల్లా వర్ని మండలం తగిలేపల్లి గ్రామంతో పాటు రుద్రూర్ మండలం అంబమార్ గ్రామం రోడ్డు అధ్వానంగా మారిందని, పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వర్షపు నీరు నుండి నదుల్లా కనిపిస్తున్నాయని, రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతోందని, దీనిపై ఎందుకు పాలకులు అధికారులు పట్టించుకోవటం లేదని గ్రామ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు గ్రామస్తులు మండిపడుతున్నారు. సందర్భంగా గత 2 రోజుల క్రితం వారు ధర్నా చేసిన, రాస్తారోకో చేసిన దృశ్యాలు కూడా చూడవచ్చు. అయితే మా గ్రామ సమస్యను పరిష్కరించండి, అందులో భాగంగా రోడ్డు పరిస్థితి బాగుపరచందంటూ గ్రామస్తులు మండిపడుతున్నారు. అనేక ఏండ్లు గడుస్తున్నా రోడ్డు గురించి పట్టించుకునే నాథుడు లేరని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రోడ్డును బాగుపరచాలని, లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈ వర్ని నుండి స్టార్ట్ అయ్యే రోడ్ ఏదైతే ఉందో, ఈ కోటాయి క్యాంపు, అబ్బారావు క్యాంపు, తగిలేపల్లి, అంబము, రూప్లానాయక్ తండా, రాంపూరు, కోటగిరి వరకు వెళ్తుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు పైన సుమారు 10 గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన. దాంట్లో పల్లా వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. మన కోటాయి క్యాంపు దగ్గర సుమారు 5-6 స్కూళ్ళు ఉన్నాయి సార్. ఈ 5-6 స్కూల్ లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజుల నుంచి చెప్పిన ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఆర్ఎండ్బి అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేసినాం. ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే, ఏమన్నా అంటే ఇది వర్షాకాలం, ఇది వర్షం. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది. ఇది వర్షాకాలం, వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం, పోయిన తర్వాత ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఆ వర్షాలు పోయినాయి, మళ్ళీ ఈ వర్షాలు వచ్చినాయి. అంటే సుమారు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు. ఈ కోటాయి క్యాంపు వరకు మాత్రం వేశారు అంతే. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. మా బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ఎండ్బి అధికారులు అయినా సరే తొందరగా స్పందించి, ఒకవేళ సరే వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంత వరకన్నా, వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను పూడ్చవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.